హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము ఈరోజు నత్త రామేశ్వరం వెళ్తున్నామండి. ఆల్రెడీ ఇది వరకు ఒక వీడియో చేసి పెట్టామండి. ఆ నత్త రామేశ్వరం విశిష్టత అంతా అందులో ఉంటుంది. అయితే ఒక మూడు శివలింగాలు ఉంటాయండి. trilinga kshetram అంటారు నత్త రామేశ్వరం, ఇవన్నీ ఆల్రెడీ చెప్పాము. అయితే అందులో ఒక శివలింగం, పరశురాముడు ప్రతిష్ఠించిన ఒక శివలింగం ఈ వైశాఖ మాసంలో మాత్రమే దర్శనానికి ఉంటుందండి అనుకూలంగా. పదకొండు నెలల పాటు వాటర్లోనే ఉంటుంది. ఈ ఒక్క నెల దర్శనానికి ఇస్తారండి. సో దర్శనం కోసం వెళ్తున్నామండి, మీకు కూడా చూపిస్తాము, చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మేము ర్యాలింగ్ నుంచి పాలి ఇలాగా నత్త రామేశ్వరం వెళ్దాం అని బయలుదేరాం కదా. దారిలో వెళ్తుంటే భలే చల్లటి నీడ. ఇక్కడ ఒక బావి దొరికి కనపడిందండి మాకు. ఆ బావి దగ్గరే గుర్తింపమ్మ గుడి అండి. ఇక్కడ గుడి ఉంది భలేగా. మన అమ్మవారు కూడా మంచి కల కలగా ఉంది. నిజంగా రియలిస్టిక్గా ఉంది. ఆవిడ వచ్చి కూర్చున్నట్టే ఉంది చూడండి ఇక్కడ. మొత్తం ఈరోజు సోమవారం కావడం వల్ల భక్తుల రద్దీ అయితే రష్గానే ఉందండి. మరి చూడాలి. ఇక ఆటోలు మొత్తం కిరాయిలు కట్టించుకునేది చాలామంది వచ్చారు. విరివిగా భక్తులు. ఇక్కడేమో కొబ్బరికాయలు ఇవన్నీ అమ్ముతున్నారు. అనండి ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం కావడం వల్ల భక్తుల రద్దీ అయితే చాలా రష్గా ఉందండి. అసలు శివరాత్రిని తలపించేలాగా ఉంది. అబ్బో, ఏదో అనుకుని వచ్చి సింపుల్గానే ఉంటారు, జనం పెద్ద ఉంటారు అనుకున్నాం, కానీ ఇంత జనం ఉంటారు అనుకోలేదు. గుడి చుట్టూ ఉన్నాయండి లైన్లు. ఈ గుళ్ళోనే అభిషేకాలు పూజలు అన్నీ జరుగుతున్నాయండి ఈ సోమవారం కావడం వల్ల. అబ్బా, అదే కదా చూడండి ఎంత ఫుల్గా ఉండి దేవుడు ఈ వాటర్లోనే ఉంటాడంటండి ఆయన.
మనకి ఇక్కడ నత్తా రామేశ్వరంలో పరశురాముడు గారు ప్రతిష్ఠించిన శివలింగం అండి ఇది. పదకొండు నెలలు మనకి ఈ shivalayam వచ్చేసి వాటర్లోనే ఉంటుంది. ఒక నెల మాత్రమే ఈ shivalayam మనకి ఇలా నీళ్లు లేకుండా బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ నాచు చూసారా, ఇక్కడ వరకు ఉంటుంది అనమాట వాటర్ ఈ బావిలోను. ఇప్పుడు ఈ నెల వరకు ఎండాకాలం మనకి వైశాఖ మాసంలో ఇప్పుడు నీళ్లు ఉండవు కదా, ఇందులో shivalayam ఇప్పుడు జనాలు ఫుల్గా ఈ నెల అంతా బాగా దర్శనం చేసుకుంటానికి వస్తారు. అందులో ఈ రోజు సోమవారం కాబట్టి ఇంకా ఎక్కువ జనాలు వచ్చారండి. చూడండి, మనకి మొత్తం అంతా చూపిస్తాము. ఇదే ఇదే బావి నత్తారు గుడిదే.
ఇక కానీ ఇప్పుడు వాటర్లో ఉన్నా కూడా అసలు ఎక్కడ పాడవలేదండి ఇది. అందుకే కదా భక్తులు ప్రగాఢమైన నమ్మకం ఇక్కడ దేవుడు ఉన్నాడని ఎంతోమంది ఎంత దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దర్శించుకోవడం అయితే జరుగుతుంది. అసలు జనాలు రష్ రష్ ఖాళీ లేదండి అసలు. ఇంత వాటర్లో ఉన్నా కూడా ఇంత నీట్గా ఉంది గుడా అండి, ఎక్కడ బీటలు కూడా లేవు.
రండి అయితే. కొబ్బరికాయలు కొట్టు స్థలం క్యూ లైన్ ఇటు నుంచి ఉందండి. చూడండి ఎంత క్యూ లైన్ ఉందో చూడండి. అసలు జనం ఎక్కడ కిటకిటలు ఆడిపోతున్నారండి బాబు. ఆ గుహలోకి వెళ్ళినట్టే ఉందా గుళ్ళోకి వెళ్తేనే. జనం అందరూ ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్తున్నారు చూడండి. ఇక నాన్న సమారాధన కోసం వెయిట్ చేస్తాం, భోజనం చేయడానికి లైన్లో నుంచి ఉన్నామండి.
టెంపుల్కి అయితే వచ్చాము. నిజంగా చాలా ఫ్రీగా ఉంటుందేమో, దేవుణ్ణి నీట్గా తీసి చూపిద్దామని అనుకున్నామండి. కానీ చూస్తే జనాలు చూడండి ఒకసారి, ఫుల్గా రష్గా ఉన్నారు. కనీసం దర్శనానికి కూడా వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది పరిస్థితి. కాసేపు ఆగితే ఏమన్నా ఖాళీ అవుద్దేమో, వెళ్దాము, వీడియో కవర్ చేద్దామని చూస్తున్నామండి. సో పాసిబిలిటీ ఉంటే కనుక తప్పకుండా వీడియో తీస్తామండి. వెయిట్ చేస్తున్నాం ఇక్కడ కూర్చొని, మరి ఏ టైం అవుద్దో తెలియదు. నీరసం వచ్చిందండి. పక్కన అన్న సంతర్పణ జరుగుతుంది, వెళ్ళి తినేసి వచ్చామండి. ఇంకా ఫ్రీగా ఎంతసేపు అయితే అంతసేపు కూర్చొని జనాలు కొంచెం ఖాళీ అయితే కనుక వెళ్ళి దర్శనం చేసుకుని వీడియో కవర్ చేస్తామండి. ప్రస్తుతానికి అయితే అప్డేట్ ఇదండి. జనాలు ఎందుకు ఇంత రష్ అంటే చెప్పాను కదండి, పదకొండు నెలల పాటు ఈ శివలింగం వాటర్లోనే ఉంటుందండి. ఈ గుడికున్న ప్రత్యేకత ఏంటంటే trilinga kshetram అంటారండి. మూడు శివలింగాలు ఉంటాయి. ఒక శివలింగాన్ని ఏమో శ్రీరాముడు ప్రతిష్ఠించాడండి, ఒక శివలింగాన్ని లక్ష్మణుడు ప్రతిష్ఠించాడు, ఒక శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడు. ఈ పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగమే పదకొండు నెలల పాటు వాటర్లో ఉండి దర్శనానికి ఒకే ఒక నెల వైశాఖ మాసంలో మాత్రమే దర్శనానికి చూపిస్తారండి. ఆ నెలలోనే భక్తులందరూ రోజు ఇలా వచ్చి చెరుకు రసాలతో, మామిడి పండు, పండ్ల రసాలతోటి అభిషేకాలు అది చేసుకుంటూ ఉంటారండి. సో చాలా అంటే ఒక నెలే కాబట్టి ఇంకా చుట్టుపక్కల ఉన్న జనాలందరూ వస్తూ ఉంటారనమాట. సో అందుకని ఇంత రష్గా ఉందండి. నెల రోజుల పాటు ఇలాగే ఉంటదంట. వీలైతే కనుక తప్పకుండా వీడియో కవర్ చేస్తామండి. ఎంతసేపు అయినా వెయిట్ చేసి వీడియో తీసే వెళ్దామని డిసైడ్ అయ్యాము. అది
ఒకసారి మాట్లాడే అవకాశం
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
ఇదే గోస్తని నది అండి. ఈ గోస్తని నదిలో వాటర్ ఈ వైశాఖ మాసంలో ఉండవండి. ఆ టైంలోనే మనకు దేవుడు దర్శనం ఇస్తాడు. యాక్చువల్గా ఏంటంటే పరశురాముడు ఇక్కడ నదిలోనే శివలింగాన్ని ప్రతిష్ఠించాడండి. ఒక వైశాఖ మాసంలో మాత్రమే జనాలకి దర్శనం అవుద్ది అనమాట. అందుకనే జనాలు విపరీతంగా వచ్చారండి. ఈ నెల రోజుల పాటు దర్శనం ఉంటది. వచ్చే నెల ఆరో తారీఖుని లాస్ట్ అంటండి. ఇంకా మధ్యాహ్నం నుంచి వాటర్ ఏంటంటే మోటార్ తోనే ఫిల్ చేస్తున్నారండి. యాక్చువల్ కాలువలో వాటర్ వెళ్ళాలి, కానీ గోడ కట్టేశారండి. ఎందుకంటే ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ ఉందండి దగ్గరలో, దానికి సంబంధించిన వేస్ట్ వాటర్ అంతా కూడా కాలువలోకి వదిలేస్తున్నారండి. అది దేవుడి మీదకి వెళ్ళడం మంచిది కాదని చెప్పి వీళ్ళు ఇంకా మాన్యువల్ గానే వాటర్ ఫిల్ చేసేస్తారండి. సో ఈ నెల ఆరో తారీఖు వరకు, జూన్ నెల ఆరో తారీఖు వరకు దర్శనం ఉంటుందండి. తర్వాత వాటర్ లో ఫిల్ అయిపోద్ది శివలింగం అయితే. ఇంకా మనకి దర్శనం మళ్ళీ సంవత్సరం వరకు కూడా దర్శనం ఉండదండి. అందుకని జనాలు వస్తున్నారు. ఈ లోపు ఏదైనా వర్షం వచ్చినా కూడా ఇబ్బందేనండి, వాటర్ ఫిల్ అయిపోద్ది దానిలో. సో అందుకని రోజంతా కూడా దర్శనం ఉంటుందండి. మధ్యాహ్నం వరకు దర్శనం అని చెప్పి అనుకుంటారు, కానీ పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా భక్తులు ఆ సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల దర్శనం కొనసాగిస్తున్నారండి. సో ఆ విషయంలో కూడా ఎవరు కన్ఫ్యూజన్ లేకుండా దర్శనానికి రావచ్చండి. లోపలికి రండి.
ఇప్పుడు ఆలమూరు అంట, ఈయన మా సబ్స్క్రైబర్ అంటండి. ఈ వీడియో ప్రతిదీ చూస్తామన్నా ఫాలో అవుతాం మేము. అసలు మిమ్మల్ని చూడటం నాకు ఆనందంగా ఉందని చెప్తున్నాడు. మీకు చెప్తుంటే మాకు ఆనందంగా ఉంది, నువ్వు అలాగే ఆనందంగా మీరు యూట్యూబర్ అని అడుగుతుంటే. ఓకే భయ్యా, చెప్పు.
అలాగా
సో వీడియో అయితే ఇదండి. అసలు పొద్దున్న మూడింటి నుంచి జనాలు విపరీతమైన ఫ్లో ఉందండి ఈ రోజు. మొత్తం మీద కష్టపడి ఏదో రకంగా శివలింగాన్ని అయితే మేము వీడియో కవర్ చేస్తామండి. చాలా హ్యాపీగా ఉంది మీ అందరికీ చూపించగలుగుతున్నందుకు.
మధ్యాహ్నం రెండైనా కానీ ఇంకా భక్తులు ఫ్లోటింగ్ ఇంకా తగ్గలేదు, చాలా ఫుల్ రష్ అనమాట.
అసలు క్యూ లైన్ అయితే అలాగుంది.
యాక్చువల్ గా మధ్యాహ్నంతో క్లోజ్ అయిపోద్దండి టెంపుల్, కానీ భక్తులు ఎక్కువ ఉండడం వల్ల ఇంకా కంటిన్యూ చేసేస్తున్నారండి. సాయంత్రం వరకు కూడా దర్శనం జరుగుతుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే రోజంతా ఏ టైంలో వచ్చినా పర్వాలేదండి. కాకపోతే జనం అయితే మాత్రం విపరీతంగా ఉంటున్నారండి. ఎందుకంటే ఇంక ఈ నెల దాటితే మళ్ళీ శివలింగం సంవత్సరం వరకు కూడా దర్శనం దొరకదని చెప్పి. ఆ సో ఇదండి మా వీడియో. కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.